హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. పొన్నగంటితో చేసిన మరో టేస్టీ రెసిపీ అండి ఇది. పెసరపప్పు వేసి చేశానండి, చాలా రుచిగా ఉంటుంది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బాండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయాలి. కచ్చా పచ్చా దంచుకున్న ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు వేసి దోరగా వేయించాలి. మంట సిమ్లో ఉండాలండి. రెండు ఎండుమిర్చి, ఓ రెబ్బ కరివేపాకు కూడా వేసి చిటపట్లాడనివ్వాలి. ఇప్పుడు చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసి అర నిమిషం పాటు వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఉండాలండి. ఇప్పుడు అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న రెండు కప్పుల పొన్నగంటికూర, గంట పాటు నానబెట్టుకున్న యాభై గ్రాముల పెసరపప్పు వేసి బాగా కలపాలి. చూడండి, పెసరపప్పు పొన్నగంటాకు బాగా కలిసాయి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచి సరిపడా ఉప్పు కూడా కలిపి ఐదు నిమిషాలు మగ్గించాలి. ఐదు నిమిషాలు అయిందండి. పప్పు ఆకుకూర బాగా మగ్గిందండి. ఈ దశలో అర టీ స్పూన్ కారం వేసి కలిపి అర టీ గ్లాసుడు నీళ్లు కూడా పోసి ఉడికించుకోవాలి. నీళ్లు ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే చాలండి. చూడండి, నీళ్లు ఎగిరిపోయాయి, నూనె కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర తురుము చల్లుకుని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయాలి. రెండు నిమిషాల తర్వాత వడ్డించేసుకోవచ్చండి. ఈలోపు కొత్తిమీర మగ్గిపోతుంది.
పొన్నగంటాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఈ ఆకుకూరతో తరచూ పప్పు కానీ కూర కానీ చేసి పిల్లలకు పెడుతూ ఉండాలండి. నేను చూపించినట్టు కూర కానీ ఫ్రై కానీ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇది అన్నం రోటీల్లోకి చాలా బాగుంటుంది. ఈ టేస్టీ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.